హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా అమ్మ చేసిన గారుంటలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. 15 మినిట్స్లో ఈజీగా అయిపోతాయండి. కానీ కష్టం, ఒక్కరంత రిస్క్ అయితే తీసుకుంటే చాలా ఈజీ అండి. ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అండి, మా అమ్మ అయితే ఈరోజు గారుంట అయితే చేస్తూ ఉంది. అందువల్ల అని చెప్పేసి నేను ఇక్కడికైతే వచ్చానమాట. కొలతల ప్రకారం అయితే మా అమ్మ అయితే క్లారిటీగా మీకు చెప్పేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేందమ్మా?
1.5 కేజీ బెల్లం.
బెల్లం అయితే 1.5 కేజీ బెల్లం అయితే తీసేసుకున్నారు. బాగా దంచి పెట్టుకునేసారనమాట పొడి పొడిగా బెల్లాన్ని అమ్మ అయితే. తర్వాత
అర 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 అర
అరపడి ఉంటుంది కదా, అరపడి ఉంటాయి కదండి, చిట్లు అయితే ఉంటాయి కదా, మనం బియ్యం అయితే కొలుచుకుంటాం కదా, చిట్టి బియ్యం అంటే ఇవి.
చిట్టి బియ్యం, చిట్టి బియ్యం.
ఒక చిట్టి చిట్టి అనేసి అంటే అరపడి, అరపడి అంటారు కదా, పడి అంటారు కదా, పడిలో సగం అనమాట ఇది. ఇది మాత్రము ఉప్పుడు బియ్యం అనేసి ఉంటుంది కదా, ఈ ఉప్పుడు బియ్యం అనేసి అనేది బాగా దోరగా వేయించేసి అమ్మ ఈ విధంగా మిక్సీకి అయితే పట్టేసి తనిగా పెట్టేసుకున్నారు.
వేయించుకొని
తర్వాత ఏమంటే శనగ పప్పు ఎంతమా?
3 పళ్ళు, 3 కేజీలు.
3 కేజీలు అంట. శనగ పప్పు వేరు శనగ పప్పు అండి. చూడండి, అమ్మ అయితే దోరగా ఏం చేసింది, ఏంచిన తర్వాత ఈ విధంగా అయితే పొట్టు అయితే తీసేసింది. కొద్ది కొద్దిగా ఆడైతే పోలేదనుకో పర్లేదంట, బాగానే ఉంటుంది గారెంటకైతే మాత్రము. 3 కేజీల పప్పు ఇది బాగా వేయించుకునేసి పొట్టు తీసేసి తనీగా పెట్టేసుకున్నారమ్మ. తర్వాత నీళ్ళు ఎంత యాడ్ చేసుకోవాలి, పాకం ఎలా చేయాలి అనేసి అనేది గారెంట్లో ఒకసారి వీడియో అయితే చూపిద్దాం ఫ్రెండ్స్. ఓకేనా అండి? చూద్దాం మా ఎట్లమ్మా నీళ్ళు ఎన్ని పోసుకోవాలమ్మా?
ఒక గ్లాసు.
ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందంట పాకానికి. బెల్లం పాకానికైతే గ్లాసు నీళ్ళు అయితే పోసేసుకోవాలి. చూడండి, ఈ కడాయి అయితే పెట్టేసిందమ్మా. నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత, వేడెక్కాలమ్మా నీళ్ళ, వేడెక్కిన తర్వాత ఈ బెల్లం అయితే దంచి పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం అయితే అందులో వేసేసుకునేసి పాకానికైతే బాగా పాకం అయితే పట్టేసుకోవాలన్నమాట. ముదురు పాకం వచ్చినప్పుడే మనము ఈ వేరుశనగ పప్పులు అనేసి అనేది పట్టాలి, పొయ్యాలన్నమాట. దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పోసుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే గ్లాస్ నీళ్ళు అని చెప్పాను కదా, వేడెక్కింది కదా, వేడెక్కిన తర్వాత బెల్లం అయితే వేసేసుకుంటా ఉందమ్మా. మొత్తం బెల్లం అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పాకం ముదురు పాకం వచ్చేంత వరకు మనము ఈ కవ్వం గుత్తి ఉంటుంది కదండి, కవ్వం గుత్తి అయితే మాత్రము ఆ కవ్వం గుత్తి మాత్రము బాగా ఇటు విధంగా బాగా కలబెట్టాలన్నమాట.
కర్ర.
బాగా పాకం వస్తుంది కదండి, మనకి మామూలుగా తెలుసు కదా, ప్లేట్లో వాటర్ పోసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ పాకం అనేసి దాంట్లో వేసుకుంటే గట్టిగా వస్తే, జారు జారుగా ఉంటే పాకానికి వస్తుంది అనేసి అంటారు కదా, ఆ విధంగా వచ్చేంత వరకు మనము ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ముదురు పాకం వచ్చేదాకా మనము కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొలత ప్రకారం చేస్తేనే మనకి గారెంట్ అనేది చాలా బాగా గట్టిగా బాగా వస్తుంది. టేస్ట్ అనేది కూడా చాలా లిమిట్గా అన్నిటికీ పడుతుంది అనమాట. చూడండి, ఇంకా పాకానికి చేస్తూ ఉంది కదా, ఈ విధంగా బాగా మంట పెట్టి, లో ఫ్లేమ్లో అయితే పెట్టలేదు, బాగా ఫుల్ మంట అయితే పెట్టిందనమాట. ఈ విధంగా అయితే ఇంకా పాకానికి దగ్గర అయ్యేటప్పుడు అయితే మాత్రము ఈ విధంగా నురుగైతే వస్తుందనమాట. ఇంకా పాకానికి అయితే రాలేదు. చూడండి ఎట్లా ఉడుకుతూ ఉందో. పాకానికి వచ్చేంత వరకు ఈ విధంగా అయితే మనము మంట అనేది పెట్టేసుకునేసి తిప్పుతూ ఉండాలి. చూడండి. హాయ్ అండి, చూడండి ఇక్కడ నీళ్ళు అయితే పోసుకున్నాం కదా, వాటర్ అయితే పోసుకున్నాం కదా.
చేసింది.
ఈ బెల్లం అనేసి అనేది ఇందులో పోసింది. ఈ విధంగా అయితే ఉంటగా అయితే రావాలన్నమాట. జారుడు జారుడుగా వస్తేనే పాకానికి వచ్చినట్టు. ఇప్పుడైతే పాకానికి అయితే వచ్చేసింది. పప్పు అయితే వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా అయితే పప్పు కొద్ది కొద్దిగా నేను పోసేసుకుంటున్నాను. శనక్కాయ పప్పు కొద్ది కొద్దిగా నేను పోసేసుకుంటున్నాను. చూడండి, పోసేసుకుంటా ఉండే కలిగి గట్టి పడుతూ ఉంది కదా, ఈ విధంగా అయితే గట్టిగా అయితే చేసేసుకోవాలన్నమాట. చూడండి, చాలా ఈజీయే కానీ ప్రాసెస్ మాత్రము, కానీ చేసేటప్పుడు మాత్రం స్ట్రెంత్ అనేది ఉండాలి. మళ్ళీ ఇందులోకి కొద్ది కొద్దిగా ఉప్పుడు బియ్యం అనేసి అని చెప్పాను కదా, మిక్సీకి అయితే పట్టేశాను కదండి, అటు సైడ్ చూపిస్తున్నాను కదా, అదైతే కొద్దిగా అయితే వేసేసుకుంటుంది గట్టి పడాలనేసి అని చెప్పేసి. చూడండి, చాలా ఈజీ అండి. ఈజీతో పాటు టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. నేను కొద్ది కొద్దిగా అయితే ఇంకా పోసుకోవాలమా, పోయాలమ్మా. కలబెట్టిన తర్వాత మళ్ళీ ఏమంటే పిండి అనేసి అనేది కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకునింది. చూడండి, మళ్ళీ ఇప్పుడు దించేసుకుంటున్నాను. దించేసిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి కలబెట్టేసిన తర్వాత ముద్దకి ఎలా వస్తుందో చూడాలి. ఓకేనా అండి?
చూడండి, మొత్తం అంతా వేసాం కదా. వేసిన తర్వాత ఏమంటే బాగా గట్టిగా అయితే వచ్చేసింది అనమాట. మరీ గట్టిగా అయితే అవసరం లేదండి. ఈ విధంగా చూడండి కలుపుతున్నాం కదా, కొద్దిగానే అనేది మనకు అనుగ్గా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఇంకా వంటకి పట్టేదానికి మనకి కొద్దిగా మెత్తంగా ఉంటేనే కదా మనకి వంటకు అనేది వస్తుంది. పాకము మళ్ళీ గడ్డ కట్టేస్తుంది. మనం కొద్ది కొద్దిగా ప్లేట్లో అనేది తీసేసుకునేసి ఇది చల్లారే లోపే చూడండి ఎట్ట కాలుతా ఉందంటే అలా కాలుతా ఉందన్నమాట. చల్లారే లోపే మనము ఈ ఈ విధంగా అయితే వంటకైతే పట్టేసుకోవాలి. చల్లారిపోయింది అనుకో ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనకి వంటకైతే రాదనమాట, బాగా పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. కానీ కొద్దిగా మనము శ్రమ అయితే పడాలన్నమాట, చేతులు అయితే కాలుతూ ఉంటాయి. కొద్దిగా అట్లా టేప్ తీసుకునేసి మనము ఆయిల్ అనేది పక్కనే తీసేసి పెట్టుకోవాలి, వాటర్ అనేది తీసేసి పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా అద్దుకుంటా ఈ విధంగా అయితే వంటకైతే పట్టేసేయాలన్నమాట. బొబ్బలు అయితే భలే ఎగిరిపోతాయి అనుకోండి, జాగ్రత్తగా నిదానంగా అయితే పట్టేసుకుంటే వంటకైతే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చాలా బాగుంటాయండి గారెంట్లు అనేసి అనేది చాలా ఈజీతో పాటు కొద్దిగా మనకి కష్టం అనేది ఉంటుంది, అంటే ప్రాసెస్ అనేది చాలా తక్కువ టైం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పక్కన ఉండేటివైతే కొద్దిగా పాకం అనేది మాడింది, అందువల్ల నల్లంగా అయితే వచ్చేసింది. ఓకేనండి, I love you, bye bye అందరికీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.